ఇక్కడ మనము రూపాంతర కొండ అని అంటుంటాం కదా, రూపాంతర అనుభవం, క్రీస్తు వారు రూపాంతరం చెందారు. అయితే క్రీస్తు వారు ఆ ఎత్తైన కొండ మీదకి వెళ్ళడానికి ఎవరెవరిని తీసుకుని వెళ్ళాడు? ఈ రూపాంతరము చెందడానికి, ఈ రూపాంతర అనుభవంలోకి ఆయన వెళ్ళడానికి, లేకపోతే ఆయన మహిమను చూపించడానికి ఎవరెవరిని ఆయన తీసుకుని వెళ్ళాడు? పేతురును, జెబెదయి కుమారులను, అంటే యోహాను గారిని, యాకోబు గారిని, ముగ్గురిని ఆయన ఈ ఎత్తైన కొండ మీదకి తీసుకుని వెళ్ళాడు కదండి. క్రీస్తు వారి యొక్క మహిమను చూపించడానికి, క్రీస్తు వారి యొక్క రూపాంతర అనుభవమును చూపించడానికి క్రీస్తు వారు ఎన్నుకున్న వారు ముగ్గురు శిష్యులే, అందరూ కాదు. ఇన్నర్ సర్కిల్ ఎవరైతే ఉన్నారో వారిని ఆయన తనతో పాటుగా తీసుకుని వెళ్ళాడు. ఎక్కడికి తీసుకుని వెళ్ళాడు? ఎత్తైన కొండ మీదకి తీసుకుని వెళ్ళాడు. క్రీస్తు వారు నిన్ను నన్ను మనల్ని ఒక ఎత్తైన కొండ మీదకు తీసుకువెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు. అంటే ఆత్మీయతలో ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకువెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన మహిమను చూపించడానికి, పరలోకము యొక్క రుచిని, పరలోకం యొక్క మహిమను చూపించడానికి నీకు నాకు కూడా అవకాశం ఇవ్వబడింది. అయితే ఆ ఎత్తైన ఆత్మీయతలోకి వెళ్ళాలి అని అంటే మొట్టమొదటగా నువ్వు నేను మనం చేయాల్సింది పేతురులా, లేకపోతే యాకోబులా, లేకపోతే జేమ్స్ యోహానులాగా ఆయనకు దగ్గరగా ఇన్నర్ సర్కిల్లో జీవించే అనుభవము ఉండాలి కదండి. గెత్సెమనే తోటలో కూడా ఆయన ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు అందరినీ తీసుకుని వెళ్ళి కొంతమందిని అక్కడే ఆపేస్తాడు. మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి ఆ 12 మందిలో నుంచి మళ్ళీ ఇంకొక ముగ్గురిని తనతో పాటుగా తీసుకుని వెళ్తాడు. ఆ ముగ్గురు కూడా ఎవరు? పేతురు, యాకోబు, యోహాను. ఈ ముగ్గురునే తనతో పాటుగా మరికొంత దూరం తీసుకుని వెళ్తాడు.